జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ Seshagiri Srishti astrologer and Vastu Siddhanti from Secunderabad. నేను ఈరోజు ముందుకి జనవరి కుంభరాశి మాస ఫలాలు చెప్పబోతున్నాను. మీ అందరికీ ముందుగా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. అయితే ఈ మాసం ఈ రాశి వారికి ఏలినాటి శని జరుగుతుండడం వల్ల కొంత అనుకూలత ప్రతికూలత ఉన్నాయి. ముఖ్యంగా మొదటి సగభాగం అనుకూలంగా ఉంటుంది, రెండో సగభాగం ఈ మాసం ప్రతికూలంగా ఎక్కువగా ఉంటాయి. వ్యాపారస్తులకి మొదటి సగభాగం మంచి లాభంగా ఉంటుంది, ఆశించిన లాభాలని వీరు చవి చూస్తారు. రెండో సగభాగం నుంచి చాలా నిరుత్సాహంగా సాగుతుంటుంది వ్యాపారం. వీరికి విదేశీయాన సూచనలు ఉన్నాయి. ఇన్న ఉన్నతమైన వర్గం వారి నుండి మంచి ప్రోత్సాహం, అభివృద్ధి, ఉన్నత వ్యక్తుల పరిచయాల మూలకంగా కొంత లాభపడతారు. రాజకీయ రంగం వారికి ఈ మాసం మంచి పదవులు, విశేషమైన కీర్తి, గుర్తింపు లభించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొత్త వ్యాపారాలు చేయాలనుకుంటున్న వారికి, కొత్త వెంచర్స్ ప్రారంభించాలనుకుంటున్న వారికి ఈ మాసం అంత అనుకూలమైన కాలం కాదని చెప్పవచ్చు. ఆర్థికంగా ఆశ నిరాశలుగా మధ్య మీ జీవితం ఈ మాసం సాగుతుంది. కాంట్రాక్టర్లకి మంచి కాంట్రాక్టులు దక్కి రావాల్సిన డబ్బులు లభిస్తాయి. ప్రభుత్వ మూలకంగా ధనలాభం లభిస్తుంది. అలాగే సినీ రంగం వారికి, సాంస్కృతిక రంగం వారికి కూడా ఈ మాసం ద్వితీయార్థంలో మంచి అద్భుతమైన కీర్తి, గుర్తింపు లభిస్తాయి. వీరికి ఈ మాసం కొత్త వాహన యోగం, నూతన వాహన వస్త్రయోగాలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో ఒక శుభవార్త విని వీరు ఆనందించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వీరికి వివాహాది ప్రయత్నాలు అయితే చేసే వారికి కూడా కొంత ప్రతికూలత ఉందని చెప్పవచ్చు. అంత ఈ మాసం అనుకూలత లేదు. గట్టిగా ప్రయత్నం చేస్తే కానీ మీ యొక్క పనులు నెరవేరకపోవచ్చు అన్ని విధాలుగా. Thank you for watching me.